ఆ చిన్ననాటి జ్ఞాపకాలు ఏంటిది ఇది? గొట్టం. తినండి తినండి. ఇగో ఇట్లా ఇట్లా ఉంటే చిన్నప్పుడు ఇగోండి మెల్ల వేసుకున్నాడు. ఆ తినాలి తినాలి. అయ్యో చింతపండు పడిపోయింది. చలో స్టార్ట్. అదే ఏ మిత్ర పెళ్ళి అయిపోయింది కానీ పిల్లోడే. ఏం మిత్ర ఏంటిది?
చింతపండు చాక్లెట్.
ఏంటిది?
చింతపండు చాక్లెట్
తిని చెప్పి ఎట్లాగుంది? చిన్నప్పుడు ఎప్పుడు తిన్నాం. Wow super.
So guys present మనం వచ్చేసి బీహార్లో దరువారా అనే ఒక చిన్న పల్లెటూరులో అయితే ఉన్నాము.
సో ఇదిగోండి చిన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళం కదా లాటరీ.
ఏదేది
సో మనం వాడు వాడుతున్నాడు అనమాట. ఏ కౌన్ సా లాక్ నికలేగా తుమ్ లోగో కో. సో మా వాళ్ళు గీక్తున్నారు. ఏ ఎక్ సైడ్ కడే హో రే తుమ్ లోగ్.
సో పిల్ల బచ్చా వేషాలు వేయడానికి కొంతమంది ముందుకు వచ్చారనమాట మా టీంలో నుంచి.
చూడు వాచ్.
ఏంటిది అది? చిన్నప్పుడు పెట్టుకునే వాళ్ళు వాచ్.
లాటరీ గీకబోతున్నా ఇది చూడు.
దృశ్యం
మిత్ర వాచ్ పెట్టవా?
ఎక్కడ దాకా వచ్చిద్ది? వంద రూపాయల దాకా వచ్చిద్దా?
ఏది పెట్టేది రావాలి
సిక్స్టీ టూ అంటే సిక్స్టీ ఫోర్.
చిన్నప్పటి జ్ఞాపకాలు.
పిల్లలకే అది పిల్లల వాచ్ మనకు పట్టట్లేదు ఇప్పుడు.
మిత్ర ఈ నంబర్ వస్తే ఇది దొరికిద్దా?
ఏదైనా ఒక నెంబర్ రావాలి.
ఏదైనా ఒక నంబర్ రావాలా?
లక్కీ డ్రాలు తీసుకుందాం.
ఏ నేను ఒకటి తీసుకుంటా.
ఇది తీసుకో.
ఏ శివా గీకు రావాలి, వంద రూపాయలు రావాలి.
షాప్ ఆయన బిత్రపోయి చూస్తున్నాడు మనల్ని, ఇల్లేంది ఇట్లా ఎగబడి ఎగబడి గీకుతున్నారు అనేసి. మనమేమో చిన్నప్పుడు జ్ఞాపకాలు అనమాట ఇవన్నీ.
ఏ నేను కూడా ఇక్కడ
అక్కడ అక్కడ కూడా ఉందిరా గోడ.
ये हम बच, बचपन में थे तब खेलते थे, अभी तो
ఆ గీసో గీసో క్యా
పేపర్ మొత్తం పోతుంది రా.
నల్లగి ఇక్కడ పిచ్చి
పోయింది మొత్తానికి.
నంబర్ మొత్తం ఎగిరిపోద్దురా.
మిత్ర ఏమొచ్చింది?
నాకు సిక్స్టీ వచ్చింది.
చూ చూ
సిక్స్టీ వచ్చి ఉంటుంది రా అయితే సెల్ఫ్ సంఖ్యలే కదా,
మొత్తం పోయి
ఏ గోరుతో ఇట్లా అనండి అబ్బాయి పోయిద్ది.
ఏదరా నంబరే కనిపిస్తలే ఆడ.
నిన్న పిల్లలు మామూలు అరే సిక్స్టీ లేదు ఇక్కడ,
చిరిగిపోతుంది
లేకపోతే పోయినట్టే.
Eight number.
ఏమొచ్చింది?
ఏం లేదు ఈడ.
ఏక్ నంబర్ ఏం లేదు ఇక్కడ.
ఎయిట్ నీ
చే చే
ఎయిట్ ఎయిట్ ఆ చే నంబర్ है రే, एक रुपया है।
छह नंबर एक रुपया ये साठ रुपया ना, साठ అయ్యా మొత్తం ఒకటి.
గోకుతూనే పోతుంది. చేరు మరి పోయింది అది.
కాయిన్ हो तो కాయిన్ दे दो ना, उससे करते हैं.
छह है या आठ है? छह आठ दोनों है।
థర్డ్ నెంబర్
नहीं है ये छह आठ नंबर,
సో మాకు ఈ లక్కీ డ్రాస్లో ఎన్ని రూపాయలు వచ్చినాయి అనేది మీరు లైన్లో ఇలానే కొనసాగిస్తూ చూడండి అనమాట. ఇంకా మేము వాటిని ఏం చేసాం కూడా మేము
आठ नंबर है है
आठ नंबर बोलते एक
చూపిస్తాం లాస్ట్ వరకు వచ్చిన డబ్బులతోటి.
है एक रुपया है। छह नंबर है रे।
క్యా ఆయా శివ?
అరే ఇదేందో మొత్తం పేపరే పోతుందిరా, నెంబర్ తెలియట్లేదు.
छह नंबर आठ नंबर दोनों है।
వాళ్ళు గట్టిగా అతికిచ్చారు బాగా.
శివ మెల్లగి
है सो
సిక్కా है तो
నంబర్ एक రూపాయ एक
क्या नंबर था?
ఏమొచ్చింది?
రూపాయ మళ్ళీ ఒక రూపాయి వచ్చింది.
ఏముంది? రెండు నెంబర్కి ఒక రూపాయి వచ్చిందా? ఆ చిన్న ఒక రూపాయి. మిత్రాజీ ఎన్ని రూపాయలు వచ్చినాయి?
ఎనిమిది రూపాయలు వస్తాయి.
తొమ్మిది
తొమ్మిది రూపాయలు.
తొమ్మిది రూపాయలు.
తొమ్మిది రూపాయలు తొమ్మిది మందికి.
ఎన్ని మంది
ఏ బచ్చంకా బాండు
సో మాకు తొమ్మిది రూపాయలు అయితే వచ్చాయన్నమాట మొత్తం మీద. సో ఈ తొమ్మిది రూపాయలకి సంబంధించిన చిన్న చిన్న ఐటమ్స్ తీసుకొని ఇక్కడే పిల్లలకి పనిచేస్తున్నాము.
అరే అక్కడ చిన్న పిల్లలు, ఆ పిల్లకి
ఏ इसको दे दो, इधर से छोटा
ఆ ఏళ్ళలో సాత్
ये ले।
ఆట్ నౌ దో దో ఎవరు తీసుకో.
ఏ నువ్వు ఒకటి ఇచ్చేసాం ముందే.
నౌ
అబాస్ హో గయా.
లెక్క పెట్టి ఎన్ని ఉన్నాయో?
పిల్లలతో పాటు మా ఓడు మిత్రా
इधर मेरे को भी
గోల్డ్
ఏమొచ్చిందో? ఏ గోల్డ్ కాయిన్స్, బంగారం బిళ్ళలు.
నాకు దొరికింది.
एक
కింద లియే కింద లియే एक दो तीन लिए.
తీన్
మిత్రా మిత్రా పది తీసుకో, పది తీసుకో
చార్ పాంచ్.
మిత్ర కూడా ఆ పది తీసుకో.
మేడం.
సో గైస్ పిల్లలు ఎక్కువ పొగైపోతున్నారు. సో ఈ వ్లాగ్ని ఇక్కడితో ఆపేసి మనం మళ్ళీ మరొక ఎంటర్టైన్ వ్లాగ్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బస్ బస్ దస్ బస్.
బాయ్, thank you పిల్ల బచ్చా వీడియో చూసినందుకు.